అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు స్థానిక గూడ్స్ రోడ్ ఇంద్రజమున హాల్లో ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ chairmanDadiBujji, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు 9వ రోజు శ్రీ బుద్ధ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి వారికి కొణతాల శ్రీనివాసరావు, ఉమాదేవి దంపతులు తయారు చేయించిన 2,25,000 విలువ చేసే 2 కేజీల 100 గ్రాముల 3 వెండి కిరీటాలను వారు బావగారు సూరిశెట్టి నూకరాజు, రామలక్ష్మి దంపతుల చేతుల మీదుగా ఆలయానికి అందజేశారు. ఈ సందర్భంగా వీరికి మేళ తాళాలతో పూర్ణ కుంభంతో వేద పండితుల మధ్య ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి 3 వెండి కిరీటాలు సమర్పించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వీరిని సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అలాగే శ్రీ బుద్ధావతారంలో ఉన్న జగన్నాథ స్వామి వారిని దర్శించుకునేందుకు మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, అనకాపల్లి జిల్లా టీడీపీ ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబు, కొణతాల లక్ష్మీనారాయణ పెదబాబు, టీడీపీ నాయకులు కోట్ని బాలాజీ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా వీరికి ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని ప్రత్యేకంగా స్కూల్ పిల్లలతో భగవద్గీత ఆలపించారు. ఇది భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు శ్రీ జగన్నాథ స్వామి ఆలయ chairmanDadiBujji, ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్లో శ్రీ జగన్నాథ స్వామి వారు 9వ రోజు శ్రీ బుద్ధవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ 9 రోజులు కూడా 9 అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయన్నారు. అలాగే పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామి వారి ఉత్సవాలు జరుగుతున్నాయో అదే విధంగా ఇక్కడ కూడా శ్రీ స్వామివారి మహోత్సవం జరుగుతుందని తెలిపారు. అలాగే గతంలో ఇంద్రజమున హాల్లో మందిరం కడదామని 45 లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగిందని, తర్వాత ప్రభుత్వం అధికారం కోల్పోగానే ఈ టెంపుల్ అలాగే ఉండిపోయిందని తెలిపారు. అయితే మొన్న ఎన్నికల్లో కూటమి తరఫున పోటీ చేసిన కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల్లో వాగ్దానం చేయటం జరిగిందన్నారు. అన్నట్టుగానే వచ్చే సంవత్సరం పండక్కి ఇక్కడ టెంపుల్ 2 ఫ్లోర్లు నిర్మించాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి వారికి కొణతాల శ్రీనివాసరావు, ఉమాదేవి దంపతులు 2,25,000 రూపాయలు విలువ చేసే 3 వెండి కిరీటాలను తయారు చేయించి వారు బావగారు సూరిశెట్టి నూకరాజు రామలక్ష్మి దంపతుల చేతుల మీదుగా ఈరోజు ఆలయానికి సమర్పించడం జరిగిందని, ఆ వెండి కిరీటాలు స్వామివారికి ఎంతగానో బాగున్నాయని, వీటిని సమర్పించిన వారికి ఆ స్వామివారి ఆశీస్సులతో సుఖశాంతులు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లబిల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనకాపల్లి పట్టణంలో అనాదిగా ఈ జగన్నాథ రథయాత్ర చేయడం అనేది ఒక శుభ పరిణామం. ప్రతి సంవత్సరం కూడా అక్కడ పూరిలో ఏ విధంగా అయితే జరుగుతుందో అనకాపల్లి పట్టణంలో కూడా అదే విధంగా ఈ స్వామివారి రథ యాత్ర స్టార్ట్ అవడం, మళ్ళా 9 రోజులు 9 నవరాత్రుల తర్వాత ఇటు నుంచి తిరిగి ప్రయాణం కూడా జరుగుతుంది. గతంలో ఈ మందిరం కడదామని నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు 45 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది తర్వాత ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ఈ టెంపుల్ అలాగే నిలిపి. మొన్న ఎలక్షన్లో మా ఉమ్మడి పార్టీ కూటమి తరపున పార్టీ చేసిన కొణతాల రామకృష్ణ గారు కూడా ఎలక్షన్లో వాగ్దానం చేయడం జరిగింది. డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ పండక్కి ఇక్కడ పక్కా టెంపుల్ నిర్మించాలని, ఓ 2 ఫ్లోర్లు నిర్మించాలని కూడా ఆ రోజు కొణతాల రామకృష్ణ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్లీ ఆయన ఆదేశాల మేరకు, ఆయన ఇచ్చిన హామీ మేరకు, స్వామివారి కృప మేరకు నెక్స్ట్ ఇయర్ పండక్కి ఇది కంప్లీట్ చేయాలని. అలాగే ఈ సంవత్సరం ఇంకో శుభపరిణామం, మంచి కమిటీ వచ్చింది. ఉత్సవ కమిటీ అయినా బాధ్యతగా ఈ ఉత్సవాన్ని అందరు 4 చోట్ల భక్తులు ఆకర్షించుకునే విధంగా ఎవ్రీడే సాంస్కృతిక భక్తి ప్రోగ్రామ్స్ కానీ, సాంస్కృతిక ప్రోగ్రామ్స్ కానీ పెట్టినందుకు కమిటీ వాళ్ళు కూడా బాగా అభినందిస్తున్నారు. అలాగే రేపు కూడా అన్న సమారాధన పెడుతున్నారు కమిటీ వారు. అలాగే తిరిగి రథయాత్ర కూడా రేపు సాయంత్రం ప్రారంభమవుతుంది. అందరు భక్తులు అందరూ కూడా విచ్చేసి అందరూ కూడా ఈ కమిటీ వారికి సహకరించి భక్తులందరికీ ఏ విధమైన అసౌకర్యం లోనవ్వకుండా ఈ తిరిగి రథయాత్రలో అందరూ కూడా విజయవంతం చేయాలని, అందరికీ స్వామివారి కృప ఆశీస్సులు ఉండాలని మరొకసారి మీ తరపున నా తరపున ఆ జగన్నాథుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జగన్నాథ రథోత్సవానికి ఏర్పాట్లు చేసినటువంటి ఈ ట్రస్ట్ chairmanDadiBujji గారికి, అదేవిధంగా పాలకవర్గ సభ్యులకి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏం చేద్దంటే మరి జరుగుతున్నటువంటి 9 రోజుల నుంచి కూడా చక్కని కార్యక్రమాలు, ఎక్కడ భక్తులు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మంచి దర్శనం చేసి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకించి కమిటీ సభ్యులందరికీ కూడా, చైర్మన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే అన్న సంతర్పణ కూడా మరి భారీ ఎత్తున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రథ మహోత్సవం కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా భక్తులందరూ కూడా తిలకించి చక్కగా ఈ కార్యక్రమం జరగవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
గత 9 రోజులుగా ఈ ఇంద్రజీ మహల్లో మన chairmanDadiBujji గారు మరియు కమిటీ సభ్యులు అందరూ ఆధ్వర్యంలో కూడా భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులందరూ సుదీర్ఘ ప్రాంతాల నుంచి, విలేజ్ల నుంచి, అలానే ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా అన్నప్రసాదాలు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ అనేక ఏర్పాట్లు చేసిన బుజ్జి గారి బృందం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే రేపు జరగబోయే అన్న సందర్భం మరియు రథోత్సవాన్ని కూడా అనేక ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అన్న సందర్భం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది బుజ్జి గారి ఆధ్వర్యంలో. అలానే ఇతర కమిటీ సభ్యులందరూ కూడా. అలానే ఈ గత 9 రోజుల నుంచి కూడా అనేక కార్యక్రమాలు ఒక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం పెట్టి భరతనాట్యం అవ్వచ్చు, అలానే కూచిపూడి అవ్వచ్చు, అలానే ఈరోజు స్కూల్ పిల్లలంతా కూడా వేదాలన్నీ కూడా చెప్పించే కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ ఆహ్లాదమైన వాతావరణం మళ్ళీ కూడా వచ్చే సంవత్సరం కూడా బుజ్జిగానే మళ్ళీ చైర్మన్గా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో వేంచేస్తున్న శ్రీ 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 జగన్నాథ స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న అనకాపల్లిలో గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథ స్వామి గుడి ఈరోజు 8వ రోజు కృష్ణావతారంలో స్వామి భక్తులకి దర్శనమిస్తున్నారు. అలాగే భక్తులు కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి స్వామివారి దర్శించుకోవడానికి అనేక మంది జనాలు వస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు కూడా భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే అదేవిధంగా సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు కూడా భక్తి కార్యక్రమాలు ఆ గుడి ఆవరణలో జరుగుతున్నాయండి. మాకు దేవాదాయ శాఖ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మన రథయాత్ర మంగళవారం ఉదయం 9:45కి ముహూర్తం. అదే రోజు 11 గంటలకి అన్న సమారాధన జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ అన్న సమారాధన జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు, బుద్ధ నాగేష్ గారికి నా ధన్యవాదాలు.
జై శ్రీరామ్. స్వామివారికి విశేషం ఏంటంటే ఈరోజు కొణతాల శ్రీనివాసరావు గారు సపత్నీయుతంగా వారి తాలూకా ఆశీస్సు, వారి తాలూకా వాళ్ళు మనకి వారి పేరు మీద వారి తాలూకా బావగారు వారు కూడా ఇప్పుడే వచ్చి స్వామివారికి 3 వెండి కిరీటాలు తయారు చేయించి ఇవ్వడం జరిగింది.
చాలా కాలం నుంచి అనుకుంటున్నాం మేము. మనకి సిల్వర్ భాస్కర్ రావు అనే కుర్రాడు మనకి దేవస్థానం ఎదురుగుండా ఉంటాడు. అబ్బాయి ప్రోత్సాహం, పెద్దవాళ్ళని పట్టుకుని వారు కష్టపడి తీసుకొచ్చి జనాల్ని వారికి చెప్పి ఈ అలంకారం దేవుడు బాగుంటుందని చెప్పి స్వామివారికి వాళ్ళ చేతి చేయించి వాళ్ళ తాలూకా స్వామివారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. వాటి తాలూకా విలువ కూడా చాలా ఎక్కువ. వాటి తాలూకా విలువ సుమారుగా 2,25,000 రూపాయలు అయింది. సుమారు 2 కేజీల పైచిల్లర వెండి తాలూకా బరువు ఉంటుంది. అటువంటి వెండి కిరీటాలని ఇవాళ స్వామివారికి వారు ఇవ్వడం, తొలిసారిగా పూజ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఇదొక ఆనందదాయకమైనటువంటి విశిష్టతగా మనం చేసుకుంటున్నాం.